శ్రీరామ్ బిర్యాని సెంటర్ కాజా నందు శ్రీ మేళం రామాంజనేయులు రాము గారిచే పీతల వేపుడు తయారీ. కాంట్రాక్ట్ మొబైల్ నంబర్ తొమ్మిది తొమ్మిది నాలుగు ఎనిమిది మూడు ఏడు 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 తొమ్మిది.
చెప్పు మా పీతల ఫ్రై గురించి.
ఇది మన బైపాస్లో ఉన్న kaja biryani సెంటర్. బిర్యానీ ఆయిల్లెస్ బిర్యానీ ఎంత ఫేమస్ మనకి ఇక్కడ గోదావరి పీత, మండపీట, స్టఫెడ్ పీత అని ఇది అంత ఫేమస్. ఇదిగోండి దీని తయారీ విధానం అలాగా బాయిల్ చేసుకుని దాంట్లో గుంజంతా తీసుకుని ఫ్రై చేసుకుని మళ్ళీ ఇందులో పెట్టుకుని దీన్ని మళ్ళీ ఒకసారి డీప్లో ఫ్రై చేసుకుని ఢిల్లీ వరకు పట్టుకెళ్ళాలి. మూడు రోజులు నాలుగు రోజులు ఆగుతుంది. ఇదిగోండి ఇదే పీత. ప్రసాద్ మంచినీళ్ళవా ఉన్నా ఇబ్బంది లేదు. ఆయిల్ అలా పట్టుకోదు. చూడండి ఆయిల్ చూడు,
ఆ పక్క తిరిగేస్తుంది.
ఆయిల్ కూడా లేకుండా ఆయిల్ కూడా లేకుండా డీప్ ఫ్రై రెడీ. ఇది ఇలా నొక్కపోతే ఇలా తిరగబడినప్పుడు ఊడిపోద్ది కదా, ఇలా పెట్టు.
ఊడిపోద్ది కదా.
Fry ready.
Video సెంటిమెంటా ఎక్కడ తెలుసు పెళ్ళి అంత పెళ్ళి కదా ఆడపిల్ల ఆడపిల్ల భయం వేస్తుంది ఆడపిల్ల.
ఏమో రమణ గారిని చూసినట్టు ఉంటది ఈయన చూస్తే.
ఏదైనా ఎంగేజ్ చేయగలి ముందు
రవి గారిని చూస్తే అడబాల రమణ గారిని చూసినట్టు ఉంటది.
ఇప్పుడు మంచి సంబంధం మంచి సంబంధం వస్తుంది, కంగారు.
రామణ ఇంకా వీక్ అయిపోయాడు. బాలుగారు
ఎగలేదు.
శ్రీరామా
నువ్వా?
నూనె అది లేదని నీట్గా ఫైనల్గా ఇలా తుడిచేసుకున్నాను.
చెప్పు.
దాన్ని నాప్కిన్లో పెట్టేసుకుని ఖాళీ లేకపోతే ఇలా జేబులో పెట్టేసుకుని.